సుప్రీం సంచలన తీర్పు. కోల్కతా హత్యాచార ఘటనపై సుప్రీంకోర్టు విచారణ. జాతీయ స్థాయి టాస్క్‌ఫోర్స్ ఏర్పాటు చేసిన సుప్రీం. పది మంది ప్రముఖ వైద్యులతో టాస్క్‌ఫోర్స్ ఏర్పాటు. కమిటీలో హైదరాబాద్కు చెందిన డాక్టర్ నాగేశ్వర్‌రెడ్డి. డాక్టర్ల భద్రతపై సిఫార్సులు చేయనున్న టాస్క్‌ఫోర్స్. నేటి నుండి విచారణకు ఆదేశం.
ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్. అక్కడ లాస్ట్ లో ఉండే వాళ్ళు కూడా చేతులు అందరూ ఒకసారి పైకి లేపాలి. ఆవాజ్ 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 ఆవాజ్. We want, we want, we want, she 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 want. Justice for, justice for, justice for, justice for, justice for. మన stand justice for Abhaya, justice for Abhaya వచ్చే వరకు మన స్టాండ్ ఇలానే ఉంటుంది. We may change the plan of action, but ఈ ప్రొటెస్ట్లు అయితే ఆగేది లేదు జస్టిస్ వచ్చే వరకు. ఓకే, ఇంకెవరైనా మాట్లాడతారా?